అందరికీ నమస్కారం. ఇది మా గృహప్రవేశం ఫుల్ వీడియో. ఇలాంటి వీడియోలు చేయటం కొత్త కాబట్టి ఏదైనా తప్పులుంటే, మీకు ఏమైనా నచ్చకపోయి ఉంటే ఇలా చేయొద్దు, వేరే రకంగా చేయండి అని ఏమైనా సలహాలు ఇవ్వండి. ఇప్పుడైతే చూడండి. ఈ వీడియోలో మీకు నేను అన్ని వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. డెకరేషన్కి ఎంత ఖర్చు అయింది, పురోహితుడు ఎంత తీసుకున్నారు, ఫోటోగ్రాఫరు ఎంత తీసుకున్నారు ఇత్యాది వివరాలన్నీను. ఇలాంటి శుభకార్యాలు తర్వాత ఎవరైనా చేసుకునే వాళ్లకు ఒక ఐడియా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో. ఫ్రెంచ్ డోరు బయట బాల్కనీ కూడా డెకరేట్ చేశారు. మీరు సింహద్వారం చూశారు కదా, చాలా బాగా చేశారు. వ్రతం కూడా మేము మంటపం పెట్టుకుంటాము, దానికి కూడా డెకరేట్ చేయాలంటం వలన మాకు ఒక 1000 ఎక్స్ట్రా వేశారు. తర్వాత మేము ఇంకా మంటపం వద్దులే చేసుకుందాము మామూలుగానే అనుకున్నాము. లేకపోతే 17,000తో అయిపోయేదండి. ఇప్పుడు మాకు 18,000 తీసుకున్నాడు డెకరేటర్. గృహప్రవేశ ముహూర్తం ఆసన్నమైందండి. మా కుటుంబ సభ్యులందరం లోపలికి వచ్చేసాము. వీరు మా అమ్మ, మా అత్తగారు, మామగారు, మా నాన్నగారు లేరండి. ఇది వ్రతం చేసుకునే స్థలంలో చేసిన అలంకరణ. మాకు గృహప్రవేశ ముహూర్తం రాత్రి 10:29కి జరిగింది. సో అందుకని చాలా దగ్గర వాళ్ళు మాత్రమే వచ్చారండి ఆ రాత్రి. సింపుల్గానే చేసుకున్నాము, ఎక్కువ హడావుడి లేకుండా, చాలామందిని పిలుచుకోకుండా. గుమ్మాల ముందు కొబ్బరికాయలు కొడుతూ, గదుల్లో నవధాన్యాలు వెదజల్లుతూ, పైన రూఫ్కి కుడుములు బాగా గట్టిగా కొట్టి అంటించేటట్లు కొడుతూ ఉంటారు కదా, ఆ కార్యక్రమం జరుగుతుందండి. గదులన్నీ తిరిగాక ముందుగా మనం దేవుడి మంటపంలో దీపం పెట్టించారు. కార్యక్రమానికి కావలసిన కుడుములు మా అమ్మాయి అత్తగారే వండుకొని వచ్చారండి. బ్రహ్మగారు అడిగిన వస్తువులన్నీ అమ్మాయి కోడలు తీసి అందిస్తున్నారు, వారేమో సర్దుకుంటున్నారు అక్కడ.
మా ఇద్దరి చేతికి తాంబూలాలు ఇచ్చి మంత్రాలు చదువుతూ అక్షంతలు వేసి మమ్మల్ని పూజ కూర్చోబెట్టారు. గణపతి పూజ, వాస్తు పూజ అయ్యేసరికి చాలా సమయం అయిందండి. రాత్రి 1 గంట అయ్యింది పూజ మొత్తం కంప్లీట్ అయ్యేపాటికి. మేము హోమం ఏమి చేయించుకోలేదండి. రాత్రి గృహప్రవేశం, మరుసటి రోజు వ్రతం అవటం వలన పురోహితుడు, ఫోటోగ్రాఫరు ఇద్దరూ 2 సార్లు రావాల్సి వచ్చిందండి. మేము ఓన్లీ ఫోటోలే తీయించుకున్నాము, ఏ వీడియోస్ అయితే లేవు. ఇలా 1 మినిట్ వీడియోలు స్లో మోషన్లో అయితే తీశారు ఫోటోగ్రాఫర్ గారు. ఫోటోగ్రాఫర్ తీసుకున్నది 9,000 తీసుకున్నారండి. పురోహితులు 8,000 తీసుకున్నారు. రేపు మీ ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు మీకు ఇది కొంచెం ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఒక పక్క పూజా కార్యక్రమం జరుగుతూ ఉండగా వంటగదిలో ఆడపడుచు చేత పాలు పొంగించే కార్యక్రమం కూడా మొదలుపెట్టారు బ్రహ్మగారు. మమ్మల్ని పూజ దగ్గర ఒక 5 నిమిషాలు అలా వదిలేసి స్టవ్ దగ్గర పసుపు ముద్ద పెట్టించి పూజ చేయించి తాంబూలం ఇప్పించి కొత్త గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టి పాలు పెట్టి స్టవ్ మీద పెట్టించారు. పాలు పొంగటాన్ని మేము చూడాలట. పాలు పొంగటం స్టార్ట్ కాగానే వచ్చి పిలవాలని స్టవ్ దగ్గర ఉన్న వాళ్ళని హెచ్చరించి మళ్ళీ మా దగ్గరకు వచ్చి పూజ మొదలు పెట్టించారు. పూజ జరుగుతూ ఉండగా పాలు పొంగబోతున్నాయో అని సమాచారం అందింది. మళ్ళీ మేమందరం కలిసి వంటగదిలోకి వెళ్ళి ఆ పాలు పొంగటాన్ని ఇలా తిలకించామన్నమాట. ఆ తర్వాత అక్కడున్న వాళ్ళందరూ బియ్యాన్ని తలా 3 గుప్పిళ్ళు, చిన్న చిన్న గుప్పిళ్ళేలండి, కొంచెమే చేసాము పొంగల్ని. ఎందుకంటే ఆ రాత్రి తినేవాళ్ళు కూడా ఎక్కువ మంది లేరు, మరుసటి రోజుకు ఉండదు కాబట్టి అందరూ వాళ్ళ గుప్పిళ్ళతోటి బియ్యాన్ని వేశారు. ఇంటి దగ్గర కొట్టుకొచ్చుకున్నాము బెల్లము, యాలక్కాయల పొడి, జీడిపప్పులు కూడా ఇంటి దగ్గరే వేయించుకొచ్చాము. ఎందుకంటే ఇక్కడ పాత్రలు ఏమీ దొరకవు కాబట్టి అన్నీ ఇంటి దగ్గరే రెడీ చేసుకుని వచ్చింది మా పాప. అసలు అదేం చిత్రమో కానివ్వండి, మేము 1 గంటకు పూజ అయ్యాక ప్రసాదం తిన్నాము. మొత్తం గిన్నె మొత్తం తుడిచేసుకున్నామండి. ఉన్న కొంచెం మంది ఎంత రుచిగా కుదిరిందో. అది దేవుడి పేరు బలము, అదేమో మాకు ఆకలిస్తుందో తెలియదు కానీ అసలు ఎప్పుడూ తిననంత టేస్ట్ అనిపించిందండి. సరే, ఇక్కడ ప్రసాదం రెడీ అవుతూ ఉంది, అక్కడ మా పూజా కార్యక్రమం జరుగుతూ ఉందండి. బ్రహ్మగారు చాలా నిదానంగా, విపులంగా, చాలా శ్రద్ధగా చేయించారనిపించింది నాకు. మా బంధువులైతే, బాబోయ్ ఈయన ఎంతసేపు చేస్తున్నారేమిటి పూజ, మా ఇంట్లో పూజ అయితే ఎప్పుడో అయిపోయింది, కాసేపట్లోనే అయిపోయిందని అలా చెప్పారండి. తర్వాత మా చేత అఖండ దీపం వెలిగింపచేశారు.
పూజా కార్యక్రమం పూర్తయింది. మంగళహారతి ఇచ్చేశారు. అక్కడ ఎవరికి హారతి పాటలు రావు. కాసేపు హాస పరిహాసాలు జరిగాయి. బ్రహ్మగారు అక్షంతలు వేసి మమ్మల్ని ఆశీర్వదించి రేపు ఉదయం 8 గంటలకల్లా వస్తాను, సిద్ధంగా ఉండమని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా మేము వచ్చిన వాళ్ళతోటి కొంతసేపు మాట్లాడుకుని ఫోటోలు దిగి కాసేపు నిద్రలకు పడ్డాము. మరుసటి రోజు ఉదయం 8:30కి సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభమైంది. అనుకున్నట్టుగానే బ్రహ్మగారు 8:00కల్లా వచ్చేసారండి కరెక్ట్గా. మేము అప్పటికల్లా ఇల్లంతా శుభ్రం చేసి మేము రెడీ అయిపోయి కూర్చున్నాము. ఉదయాన్నే బంధువులు రావటం మొదలుపెట్టారు. బ్రహ్మగారు వ్రతానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. పిల్లలేమో వారికి కావలసిన వస్తువులన్నీ అందిస్తూ ఉన్నారండి. సరిగ్గా 8:30కి వ్రతానికి కూర్చున్నాము. సత్యనారాయణ స్వామి వారి ప్రతిమకు పంచామృతాలతో అభిషేకం చేయించారు.
పూజ చక్కగా జరిగిందండి.
శ్రీ మహాలక్ష్మీదేవికి కుంకుమ పూజ కూడా చేయించారు. వ్రతం పూర్తయ్యి కథలన్నీ కంప్లీట్ అయ్యేపాటికి 12 గంటలైంది. బంధుమిత్రుల అభినందనల మధ్య, సంతోష పరిహాసాల మధ్య మా వ్రత కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. కథలన్నీ అయిపోయాక బట్టలు పెట్టే కార్యక్రమం జరిగిందండి. ముందుగా అమ్మాయి అల్లుడు గారు మాకు బట్టలు పెట్టారు. తర్వాత వచ్చిన బంధువులు బట్టలు పెట్టే వాళ్ళందరూ పెట్టారండి. బ్రహ్మగారు మా ఇద్దరికి చేతిలో చెరొక అరటి పండు పెట్టి అది మమ్మల్ని తినమని తీర్థ ప్రసాదాలు ఇచ్చారు. తర్వాత ఆడపడుచు చేత హారతిప్పించారు. కలశాలు రెండు కదిలింప చేశారు మాతో. ఇంకా మేము ఇంకా ఫోటోలు దిగే కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇది మా ఫ్యామిలీ ఫోటో. మా బుడ్డిగాడు నిద్రపోతున్నాడు ఆ సమయంలో. మా వియ్యపురాళ్ళిద్దరితో నేను, మా ఇంటి మహాలక్ష్ములు వీరిద్దరూ, మా అమ్మాయి, మా అమ్మ, నేను, మా కోడలతో పాటు మేము, వీరు మా కజిన్స్, అమ్మాయి వాళ్ళ అత్తగారు, పెద్ద అత్తగారు అండి.
పెద్దత్తగారు, పెద్ద మామగారు. వీరు విజయవాడలో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మా అబ్బాయి వారబ్బాయి కలిసి చదువుకున్నారు. వాళ్ళ వల్ల మాకు స్నేహం బలపడింది. మా బాబాయి పిన్ని నా బాల్యమిత్రురాలు. 7వ తరగతి వరకు కలిసి చదువుకున్నాము. మా స్నేహం ఇప్పటికీ కొనసాగుతుంది. మా పిన్ని వాళ్ళ అబ్బాయి. వీరు మా వారి కజిన్స్. మా బాబు బావమరిది ఫ్యామిలీ అండి వీరు. వాళ్ళ అత్తగారు మామగారు. బంధువులు లేడీస్ ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే మగవాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. మా కోడలు రమ్య అన్నయ్య వదిన కజిన్స్ వీళ్ళు. ఇది ఇలా కార్యక్రమం జరుగుతూ ఉండగా రామాయణంలో పిడకల వేటలాగా పూజ జరిగేటప్పుడు జెండర్ మహిళలు నలుగురు వచ్చారండి. చాలా డబ్బు డిమాండ్ చేశారు. 20,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒక గంట సేపు వాగ్వివాదం జరిగింది. వాళ్ళు వెళ్ళలేదు. వీళ్ళేమో 2,000 ఇస్తామంటారు, వాళ్ళేమో 19,000 అడుగుతారు. అలా అలా బేరసారాలు జరిగి 6,000కి చాలా కష్టం మీద ఒప్పుకున్నారండి. హైదరాబాద్లో ఈ దందా బాగా నడుస్తుందిట, చచ్చినట్టు ఎవరైనా ఇవ్వాల్సిందే అంట కదా. పైగా ఇంకొక గ్రూపు రాకుండా గుమ్మం పక్కనే ఒక సంతకం పెట్టి వెళ్ళారండి. అది చూపిస్తే వేరే వాళ్ళు డబ్బులు డిమాండ్ చెయ్యరట. అపార్ట్మెంటు కింద లాన్లో మా బుజ్జిగాడితో దిగిన ఫోటోలండి. మా కార్యక్రమంలో ఈ ఫోటోలు వీడియోలు మీకు నచ్చాయా? మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల ద్వారా తెలియపరచండి. ఉంటానండి. ప్రేమతో మీ లక్ష్మి.